నమస్తే, Doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. ఈరోజు మనము ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ గురించి తెలుసుకుందాం. చాలామంది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ గురించి అడుగుతూ ఉంటారు. సి ఆటో ఇమ్యూన్ డిజార్డర్లో మనకు చాలా రకాలు ఉంటాయి. ఫస్ట్ దీనికి ఎట్లా వస్తుంది, మనకు ఏం ప్రాబ్లం ఉంటుంది అని తెలుసుకుందాం. ఆటో ఇమ్యూన్ డిజార్డర్లో మనకు బేసికలీ మన ఓన్ రోగనిరోధక శక్తి ఏముంటుంది, బయట నుంచి వచ్చే వైరస్, బ్యాక్టీరియా దీన్ని ఫైట్ చేసి మనకు మంచి హెల్త్ని కాపాడుకోవడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మనకు కొన్ని కమ్యూనికేషన్స్ గ్యాప్ వల్ల మన మీ ఓన్ ఆటో ఇమ్యూన్ సిస్టమ్ ఏముంటుంది, ఆ ఆటో ఇమ్యూన్ సిస్టము మన ఓన్ శరీరంలో ఉన్న చిన్న టిష్యూస్, సెల్స్, ఆర్గన్స్ అంటే అవయవాలు మన శరీరంలో ఉన్న ఎక్కడికైనా ఈ ఆటో ఇమ్యూన్ disorder ఎఫెక్ట్ చేయొచ్చు. సో దీనివల్ల మనకు ఏమవుతాయి అంటే ఆ పర్టిక్యులర్ ఆర్గన్ కరెక్ట్గా పనిచేయలేక మనకు చాలా ప్రాబ్లమ్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇది మనకు ఆటో ఇమ్యూన్ disorder కొన్ని ఎట్లా వస్తుంది ఏంది అనేది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది ఎక్కడెక్కడికి వస్తుంది అనేది. సో ఇది వాస్ట్ ఆర్గన్ బాడీ పార్ట్స్ మనకు తలలో ఆలోపేషియా ఏరియాట నుంచి స్కిన్ హెయిర్స్లా వచ్చేది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు స్కిన్లా లైక్ సోరియాసిస్, విటిలిగో, ఈ డిజార్డర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఒక వందల పైన ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయి. నేను కొన్ని కొన్ని మాత్రమే మీకు ఇప్పుడు చెప్తున్నాను. నెక్స్ట్ మన జాయింట్స్కి వచ్చేసే వరకు మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది. సో క్రానిక్ లాంగ్ టర్మ్ ఉన్న ప్రాబ్లమ్స్ మనకు ఇలా దారితీస్తాయి. నెక్స్ట్ ఎండోక్రినాలజీకి వచ్చినప్పుడు, సో ఎండోక్రినాలజీ అంటే మన హార్మోన్స్ రిలేటెడ్కి వచ్చినప్పుడు, మన హార్మోన్స్ రిలేటెడ్ వచ్చినప్పుడు మనకు basically type one auto immune diabetes mellitus అంటే చక్కెర వ్యాధి పిల్లలు పుట్టినప్పటి నుంచే వస్తాయి అన్నమాట. ఇది మనది auto immune diabetes from childhood, just born babies ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ నుంచే డయాగ్నోస్ కూడా మనము చేసుకోవచ్చు. సో నెక్స్ట్ గ్రేవ్స్ డిసీజ్ అంటే హైపోథైరాయిడిజం వచ్చి కొన్ని సంవత్సరాలు అయిపోయినాక మనకు డైరెక్ట్గా గ్రేవ్స్ డిసీజ్లో మనము కన్వర్ట్ అయిపోతాము. అంటే ఇక్కడ మనకు ఓన్ మన రోగనిరోధక శక్తి సెల్స్ ఏమైతే ఉంటాయో యాంటీబాడీస్, అవి మనకు మన థైరాయిడ్ గ్లాండ్ పైన దాడి చేసి అక్కడ మనకు కండ్లన్నీ పెద్ద పెద్దగా అవడం ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మన నర్వ్స్ అంటే నరాలకి వచ్చేది. ఓకే, సో ఇక్కడ మనకు మైస్థీనియా గ్రేవ్స్ని మనము తీసుకోవచ్చు. సో ఇలా మనం చేస్తూ వెళ్తే చాలా డిజార్డర్స్ మనకు ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కింద వస్తాయి. సో ఏదైనా ఆటో ఇమ్యూన్ disorder ఉంది అంటే కనుక మనకు ఫస్ట్ భయపడాల్సిన అవసరం లేదు. లాంగ్ టర్మ్ ఉంటుంది కాబట్టి మనము కొన్ని రోజులు ఓపికంగా మెడిసిన్స్ అనేది వాడాలి. సో మెడిసిన్స్తో పాటు మనని కొన్ని జాగ్రత్తలు అనేది వహించాలి. ఇప్పుడు స్కిన్కి వచ్చింది అనుకోండి, కొన్ని డయట్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అంటే మీకు ఏదైనా తింటే పడలేదు. So example auto immune chronic urticaria అని అంటాము. అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి కందిపప్పు తింటే, ఒక్కొక్కరికి పల్లీలు తింటే, లేదంటే బయట ఆయిల్ కొన్ని చేంజెస్ అయినా ఒళ్ళు మొత్తం దద్దులు వస్తుంటాయి అనమాట.
సో ఇలా ఉన్నప్పుడు మనము ఆ ఫుడ్స్ని మనము అవాయిడ్ చేయాలి. అంటే ఒక్కొక్కరు బాడీకి ఒకటొకటి సూట్ కాదు, వాళ్ళకి సూట్ ఏది కాదు ఆ ఫుడ్ ఐటమ్స్ అనేది కంపల్సరీ మనము స్టాప్ చేయాల్సింది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు సీజనల్గా ఉంటుంది కొన్ని, లైక్ సోరియాసిస్ ఎండాకాలంలో ప్రాబ్లం ఉండదు కొంతమందికి, వింటర్లో వచ్చిందంటే సోరియాసిస్ ఫ్లేకింగ్ ఏమైతే ఉంటుంది చాలా ఎక్కువ అయిపోతుంది. అప్పుడు మనము కొంచెము చూసుకొని కోకోనట్ ఆయిల్ అప్లై చేసుకుని మేనేజ్ చేయడము, లిక్విడ్ అంటే వాటర్ ఇంటేక్ అనేది మినిమం త్రీ లీటర్స్ కంపల్సరీ తీసుకొని స్కిన్ని హైడ్రేట్ చేసుకోవడము, ఇలాంటి జాగ్రత్తలు మనము మెడిసిన్స్తో పాటు కొన్ని తీసుకోవాల్సిందే. సో ఇప్పుడు చాలామంది ఏమంటారు, ఇది పోదు, మనకి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీరు కరెక్ట్గా డాక్టర్ దగ్గర విజిట్ అయ్యి మీకు ఏ ప్రాబ్లం ఉంది దానికి తగ్గినట్టు హోమియోపతిలో అయితే జెనెటిక్ సిమిలిమం కాన్స్టిట్యూషన్ మెడిసిన్స్ ఉంటుంది. అంటే నేను చెప్పినట్టు మీకు లైక్ ఆలోపేషియా ఏరియాటా నుంచి మనకు న్యూరాన్స్, నర్వ్స్ వరకు డిజార్డర్స్ ఉన్నాయి. దేనికి ఏది సెట్ అవుతుంది ఏంది చూసుకొని మనము హోమియోపతి మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. డాక్టర్ పర్యవేక్షణలో మీరు ఈ మెడిసిన్స్ అనేది వాడాలి.